హాయ్ హలో అందరికీ. నైట్ అన్నం మిగిలితే ఇలా వేస్ట్ చేయకుండా ఇలా వడియాలు పెట్టుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం రాళ్ళు ఉప్పు వేసి మిక్సీ పట్టండి. అది కొంచెం మెత్తగా అయ్యాక అందులోనే నైట్ మిగిలిన అన్నాన్ని వేసుకొని అది కూడా ఒకసారి మిక్సీకి వేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అన్నాన్ని వేస్ట్ చేయకండి. ఇట్లా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. రైస్లో రైస్ మిగిలినప్పుడల్లా ఇలా చేయండి. పప్పులో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి ఈ వడియాలు. మినపొడియాలకు పెట్టినట్టు చిన్న చిన్నగా పెట్టేయండి. ఆ దాంతో సన్నగా వస్తున్నాయని నేను పెట్టలేదు. మినపొడియాలు పెట్టినట్టు పెట్టేసేయండి. పెట్టి టూ డేస్ ఎండలో పెట్టండి. లోన పచ్చిగా ఉంటుంది లేకపోతే. చూడండి, అట్లా పెట్టేసేయండి మొత్తం. నేనైతే టూ డేస్ ఎండలో ఆరబెట్టానండి బాగా. నేను ఒక పెద్ద బేషనీలోకి మొత్తం పెట్టుకొని ఎండలో పెట్టానండి టూ డేస్.
భోజనం చేస్తున్నాను, భోజనం చేస్తాను.
చూడండి ఎంతలాగా ఎండిపోయినాయో, సౌండ్ వస్తుంది.
నూరు
వేడి వేడి నూనెలో వేసుకొని వేపుకోవడమేనండి, చాలా బాగుంటాయి. చూడండి, వేడి వేడి నూనెలో నేను వేసి చూపిస్తున్నాను వేయించి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో వడియాలు. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ అన్నం వడియాలు రెడీ అయిపోయినాయండి. పప్పులో కానీ సాంబార్లో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.